పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారాలు, ప్రణామాలు. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవం. ముఖ్యంగా మన పిరమిడ్ మాస్టర్లందరికీ ఇది గొప్ప పండుగ రోజు. యుంజతే ఇది యోగ, కలుస్తుంది కనుక దాన్ని యోగం అంటారు. ఏదైనా రెండు విషయాలు రెండు కలిస్తే వాటిని యోగం అంటాం. యుంజతే ఇది యోగ కనుక కలవడమే యోగము. మనందరం కలవడమే ఒక యోగం. మన కలయిక పేరే యోగం. రెండు పదార్థాలు విడిగా ఉంటే దాన్ని వియోగం అంటాము. రెండు పదార్థాలు కలిస్తే దాన్ని యోగం అని సంయోగం అంటాము. ఎప్పుడు వియోగం దుఃఖానికి కారణము, యోగము ఆనందానికి కారణము, సుఖానికి కారణం. మనకి సుఖం కావాలి, ఆనందం కావాలి. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు కదా. మనం చక్కగా సంగీతంతో కూడుకుని ఉంటే దాని నాద యోగమైంది. చక్కటి జ్ఞానంతో కూడుకుంటే అది జ్ఞానయోగమైంది. మనం చేసే కర్మలతో మనం కూడి ఉంటే అది కర్మయోగమైంది. మన శ్వాసతో మనం కూడి ఉంటే మన శ్వాస యోగమైంది. యోగం అంటే కలయిక, కూడిక. అన్ని యోగాల్లో కన్నా గొప్ప యోగము రాజయోగం.